ఎట్టకేలకు ఏపీలో రైతు భరోసాకు సిద్ధమవుతున్న చంద్రబాబు. అవును, రైతు భరోసాకు సంబంధించి ఏదైతే గతంలో ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి చెప్పారో దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైతే అవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొత్త ఏడాదిలో రిలీజ్ చేసే డబ్బులు ఏవైతే ఉంటాయో వాటితో కలిపి విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే కేంద్ర ప్రభుత్వం కొత్త ఏడాది అంటే మనకి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఆర్థిక సంవత్సరం, కొత్త ఆర్థిక సంవత్సరం అనేది. సో అప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసే డబ్బులు ఏవైతే ఉంటాయో దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో కూడా రైతులకు ఏదైతే అన్నదాత సుఖీభవ పేరుతో ఉందో ఆ డబ్బులు అయితే ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున విడుదల చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకి క్లారిటీ అయితే వచ్చిందనమాట. సో పథకం ఎప్పుడైతే అమలు కాబోతుంది ఏంటి అనేది, సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.